సంక్రాంతికి ఆరు వేల నాలుగు వందల నలభై ఒక్క ప్రత్యేక బస్సులు, యాభై శాతం అదనపు ఛార్జీలు. తెలంగాణ ఆర్టీసీ. రాష్ట్ర వ్యాప్తంగా సంక్రాంతి హడావుడైతే మొదలైంది. సంక్రాంతి రద్దీ నేపథ్యంలో ఆరు వేల నాలుగు వందల నలభై ఒక్క ప్రత్యేక బస్సులు నడుపుతున్నట్లు తెలంగాణ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ ఓ ప్రకటనలో తెలిపిందనమాట. ఈ నెల తొమ్మిది, పది, పదకొ పన్నెండు, పదమూడు, పద్దెనిమిది, పంతొమ్మిది తేదీలో ప్రత్యేక బస్సులు నడుస్తాయని చెప్పేసి పేర్కొంది. ప్రత్యేక బస్సుల్లో యాభై శాతం అదనపు ఛార్జీలు వసూలు చేస్తున్నట్లు కూడా ఆర్టీసీ అధికారులు అయితే తెలిపారనమాట. M G B S, J B S, Uppal cross roads, Aramghar, L B Nagar, K P H B, Bowenpally, Gachibowli నుంచి ప్రత్యేక బస్సులు నడుస్తాయని కూడా చెప్పడం అయితే జరిగింది. అయితే యాభై శాతం అదనపు ఛార్జీలు వసూలు చేయడం అనేది చాలా దారుణం అని చెప్పేసి ప్రయాణికులు అయితే అనుకుంటున్నారు. సో ఇది మనకు ప్రజెంట్ తాజా సమాచారం. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, అందరికీ తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఇలాగే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా మీకు అయితే అందిస్తూ ఉంటాను.